హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో ప్రతిరోజు ఆనందంగా ప్రశాంతంగా జీవించాలి అంటే మనకి బుద్ధుడు చెప్పిన 7 నియమాలని ఆచరించడం ద్వారా అది సాధ్యపడుతుంది. సో అంచేత ఆ నియమాలు ఏంటనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అందులో మొట్టమొదటిది, మనం గతాన్ని యాక్సెప్ట్ చేసి గతంలో ఏం జరిగినా సరే అది మన మంచికే జరిగింది అని తీసుకోగలిగి దాన్ని ఒక ఎక్స్పీరియన్స్గా, ఒక లెసన్గా తీసుకొని ముందుకు సాగిపోవడం. సో గతాన్ని యాజ్ it ఈస్గా యాక్సెప్ట్ చేసి వర్తమానం మీద ఫోకస్ చేయాలి. గతం గురించి ఎంత ఆలోచించినా మనకు వచ్చేది ఏమీ ఉండదు అని మనలో చాలామందికి తెలుసు. కానీ ఆ గతం గురించి ఆలోచించడం, అలా చేసి ఉండకూడదు, ఇలా చేసి ఉండాల్సింది, వాడు ఇలా చేయకూడదు, ఇలా ఈ ఆలోచనలతోనే గడిపేయడం అనేది చాలామంది విషయంలో జరుగుతుంది. సో గౌతమ బుద్ధుడు చెప్పిన మొట్టమొదటి విషయం ఏంటంటే, మనం గతంలో జరిగిన ఏ విషయాలకి కృంగిపోకూడదు, దాని గురించి పదే పదే ఆలోచించకుండా దాన్ని యాక్సెప్ట్ చేసి వర్తమానం మీద ఫోకస్ చేయమని. రెండవది, అవతలి వ్యక్తులు మన గురించి ఏమనుకుంటారో అని ఆలోచించడం. మనం చేస్తున్న పనుల వల్ల కానీ, మనం మాట్లాడే మాటల వల్ల కానీ ఎవ్వరికీ హాని కలగనంత వరకు, మన పని నీతివంతమైనది, ధర్మబద్ధమైనది అయినంత వరకు అవతల వ్యక్తులు ఏమనుకుంటారు అనే దానికి అసలు ఆస్కారం ఇవ్వకూడదు. ఎందుకంటే మనలో చాలామంది వాళ్ళు చేయాలనుకున్నటువంటి ఒక పనిని కానీ, లేదా ఒక స్కిల్ నేర్చుకోవాలన్నా, లేదా ఏదైనా ఒక విషయంలో ఒక డెసిషన్ తీసుకోవాలన్నా చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారో అనే దానితోనే వాళ్ళ జీవితం అంతా వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. సో అలా కాకుండా మీరు చేసే పని మంచి పని అయ్యి అది మీకు చుట్టూ ఉన్న వాళ్ళకి మంచి పని అవుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా ఎవరేమనుకుంటారు అనే విషయాన్ని పట్టించుకోకుండా నిరభ్యంతరంగా స్టార్ట్ చేయండి. ఒక్కొక్కసారి మనం చేసే పని సక్సెస్ అవ్వడానికి టైం పడుతుంది. ఈ లోపల విమర్శలు వస్తాయి. సో వాటిని తీసుకోకుండా ఉండగలగడం నేర్చుకోండి. మూడవది, కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది. ఎందుకంటే మన జీవితంలో ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ ఏదో ఒక సమస్య ఉంటుంది. ఒక్కొక్కసారి అవి సాల్వ్ చేయలేనంత మొండి సమస్యలుగా కూడా ఉంటాయి. కానీ మనలో చాలామంది ఏ సమస్యలైతే సాల్వ్ అవ్వవో, ఏదైతే వీలు కాదో వాటిని ఫిక్స్ చేయాలని చెప్పేసి వాళ్ళ టైము, ఎనర్జీ, ఆరోగ్యం అన్నింటినీ పణంగా పెడతారు. అవి సాల్వ్ అవ్వవు, ప్లస్ మనకున్న ఎనర్జీ, టైము, ఆరోగ్యం పాడైపోతుంది, ఉన్న టైం కూడా వేస్ట్ అయిపోతుంది, ఇంకా సమస్యలు పెరిగిపోతాయి. సో అంచేత ఒక్కొక్కసారి మన కంట్రోల్లో లేని సమస్యలు అనేవి ఉన్నప్పుడు వాటికి కాలమే సమాధానం చెప్తుంది అని గమనించి ప్రస్తుతం మన చేతుల్లో ఉన్న వాటితో మనం ఏం చేయగలమో అది చేస్తూ వాటి మీదే ఫోకస్ పెడుతూ ముందుకు వెళ్ళిపోవాలి.
సో నాలుగవది, మిమ్మల్ని మీరు ఎవరితోనూ పోల్చుకోవద్దు. అలాగే ఎదుటి వ్యక్తులను కూడా మీరు జడ్జ్ చేయొద్దు. ఎందుకంటే ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి ప్రయాణం వాళ్ళది. ఆ ప్రయాణంలో ఎదురయ్యే అనుభవాలు, కష్టాలు, వాళ్ళ ఆ పరిస్థితుల్లో అలా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు అనే విషయం వాళ్ళకి సంబంధించింది. సో అందుచేత ఎదుటి వ్యక్తులు ఎప్పుడైనా మీకు కొంచెం కష్టంగా అనిపించినప్పుడు, ఎదుటి వ్యక్తుల వల్ల ఏదైనా కష్టంగా అనిపించినప్పుడు ఊరుకూరుకునే జడ్జి చేయకండి. ఏమో వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉండి అలా కోపంగా ఉన్నారో, లేదా ఏ పరిస్థితుల్లో ఉండి అలా మాట్లాడాల్సి వచ్చిందో, వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుందనేది మనకు తెలియదు కదా. సో అంచేత ఎవరిని ఊరికనే జడ్జి చేయొద్దు. అలాగే మిమ్మల్ని మీరు ఎవరితోనూ పోల్చుకోవద్దు. నెక్స్ట్ ఐదవ నియమం, ఎక్కువగా ఆలోచించకండి. మనలో చాలామందికి ఉన్నటువంటి పెద్ద జబ్బు ఏంటంటే అతి ఆలోచించడం. ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూస్తూ ఎక్కువగా ఆలోచించడం. ఒక్క విషయం మాత్రం జీవితంలో అర్థం చేసుకోండి, ఏంటంటే ఖచ్చితంగా సమాధానాలు లేని ప్రశ్నలు అనేవి ఉంటూనే ఉంటాయి. ఒక్కొక్కసారి ఏది ఎందుకు ఎలా జరిగింది అని మనం క్వశ్చన్ చేసుకుంటే ఆన్సర్ ఉండదు దానికి. సో అంచేత ఒక్కొక్కసారి కొన్నింటిని అర్థం చేసుకోవడం కష్టం, వాటిని అలానే వదిలేయండి. సో ప్రతిదానికి సమాధానం దొరకాలి, ప్రతి సమస్యని ఫిక్స్ చేయాలి, లేదా అలా ఎందుకు జరిగింది, ఇలా ఎందుకు జరిగింది అని చెప్పేసి ఏ పని లేకుండా ఊరికనే ఆలోచిస్తూ ఉండొద్దు. అతిగా ఆలోచించడం వల్ల అన్ని విధాల నష్టం తప్ప పనులు జరగవు. అందుచేత మీరు అతిగా ఆలోచించొద్దు, ఎక్కువగా పని మీద ఫోకస్ చేయండి. వర్తమానాన్ని సరైన విధంగా ప్రొడక్టివ్గా యూజ్ చేస్తున్నారా లేదా అనేది ఆలోచించండి. సో ఎక్కువ పని చేస్తూ ఉన్నప్పుడు ఆలోచనలకి అవకాశం ఉండదు. అందుచేత మీరు డైలీ చేసే ప్రొడక్టివ్ పనితో పాటు మీకున్న హాబీస్లోని వాటిలోని ఇన్వాల్వ్ అవ్వడం, ఎక్కువ మందితో సోషలైజ్ అవ్వడం, వీటన్నిటి వల్ల అతి ఆలోచించడం అనేది తగ్గుతుంది. నెక్స్ట్ ఏడవది, స్మైల్. నవ్వుతూ ఉండండి. మనకి సమస్యలు ఉంటే ఉండొచ్చు, కానీ ప్రపంచంలో ఉన్న అన్ని సమస్యలు మన నెత్తి మీదే ఉండవు కదా. ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ సమస్యలు ఉంటాయి. మనం నవ్వినా నవ్వకపోయినా సమస్యలు అనేవి అలాగే ఉంటాయి. సో అంచేత మనకి ఏదైనా కష్టమైన సిచ్యువేషన్ వచ్చినా చూడండి, మన జీవితంలో గతంలో ఎన్ని సమస్యలు వచ్చి ఉండొచ్చు. అవన్నీ ఎలాగా సాల్వ్ అయినాయి, ఎలా వెళ్ళిపోయినాయి. ప్రతి సమస్య ఎల్లకాలం ఉండిపోదు. అలాగే ప్రపంచంలో ఉన్న అన్ని సమస్యలు మన నెత్తి మీదే ఉండవు. సో ఎంచేత ఎప్పుడు నవ్వుతూ ఉండడానికి ప్రయత్నించండి. నవ్వుతూ ఉండండి. నవ్వుతూ ఉండడం, ఆనందంగా ఉండడం అనేది మన సహజ సిద్ధమైన స్థితి. కానీ అలా సిచ్యువేషన్స్ వల్ల మనం దాన్ని మర్చిపోతూ ఉన్నాం.
సో అంచేత ఏదైనా సమస్య వచ్చి దాంట్లోనే మీరు స్టక్ అయిపోయారనుకోండి, this two shall pass, ఇది కూడా వెళ్ళిపోతుంది. సో ఇది కామన్, ఇది జరుగుతూనే ఉంది నార్మల్గా. గతంలోనే జరిగింది, ఇప్పుడు జరుగుతుంది, ఫ్యూచర్లోనే జరుగుతుంది. సమస్యలు రావడం, అవి సాల్వ్ అవ్వడం, లేదా సాల్వ్ అవ్వక కొద్ది రోజులు ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ వాటి వల్ల మనం నవ్వడాన్ని మర్చిపోతే ఎలా? సో అంచేత ఎప్పుడూ నవ్వుతూనే ఉండండి. ఆనందంగా ఉండడం అనేది మనకి దేవుడిచ్చిన ఒక సహజ సిద్ధమైన స్థితి. అది సిచ్యువేషన్స్ మీదో, పర్సన్స్ మీదో, ప్రాబ్లమ్స్ మీదో డిపెండ్ అయ్యి ఉండదు. ఉంటుంది అని మనం ఎప్పటి వరకు అనుకుంటామంటే మనకి ఆ విషయం తెలిసే వరకు మనం మనుషుల మీద, సిచ్యువేషన్స్ మీద డిపెండ్ అవుతాం. కానీ ఎప్పుడైతే మన ఆనందం అనేది మనలోనే ఉంటుంది, ఈ సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆనందంగా ఉండడం అనేది మన సహజ సిద్ధమైన స్థితి అని మనం ఎప్పుడైతే గమనించామో ఆటోమేటిక్గా మనం ఎప్పుడూ నవ్వుతూ ఉంటాం. సో ఇవండి బుద్ధుడు చెప్పిన 7 నియమాలు. సో ఒక్కసారి మనం ఈ 7 నియమాల్ని బ్రీఫ్గా రివైజ్ చేసుకుందాం. మొట్టమొదటిది గతాన్ని యాక్సెప్ట్ చేయడం. రెండవది అవతల వ్యక్తులు ఏమనుకుంటారు అనే విషయం గురించి అసలు పట్టించుకోవద్దు. మూడవది కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుంది. నాలుగవది ఎవరితోని మిమ్మల్ని పోల్చుకోవద్దు, ఎవరిని మీరు జడ్జి చేయొద్దు. ఐదవది అతిగా ఆలోచించొద్దు. ఆరవది మన ఆనందానికి మనమే కారకులం. ఏడవది ఎప్పుడూ నవ్వుతూ ఉండండి. సో ఫ్రెండ్స్, ఇదండి నేను చదివిన, మీతో షేర్ చేసుకోవాలనుకున్న బుద్ధుడు చెప్పిన 7 నియమాల్ని నాకు వచ్చిన వర్డ్స్లో మీకు నేను ఎక్స్ప్రెస్ చేశాను. అలాగే ఈ ఏడిట్లోని మీకు నచ్చిన నియమం ఏంటి, అలాగే మీరు ఫాలో అవుతున్నవి ఏంటి, ఇంకా మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉన్నాయా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అది నాకు అలాగే మన కమ్యూనిటీలో మన ఫ్రెండ్స్ అందరికీ కూడా యూజ్ అవుతుంది. సో ఇదండి ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. చాలా happy గా ఉన్నాను. So if you like this video, please like, share and subscribe to our channel Hobby Time. Thank you very much. Thank you.